హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈరోజు ఈ వీడియోలో సొరకాయతో చేసిన గారెలండి ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. ఈ సొరకాయ గారెలు eveningsnacks కూడా, అదేవిధంగా morningbreakfast కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకు చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఉల్లికాడలు నువ్వులతో చేసిన సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మొదటగా ఇందుకోసము సొరకాయని తీసుకోవాలి. ఆ సొరకాయకి పైన తోలు తీసేయాలండి. అలా తోలు తీసిన సొరకాయని వీడియోలో చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని తురుముకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పొడవుగా సన్నగా తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తురుముకుంటే మనకు సొరకాయ గారెలు అనేటివి చాలా బాగుంటాయి. ఇవే అండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సొరకాయ గారెలు తయారు చేసుకోనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బియ్యం పిండి, సొరకాయ తురుము, అల్లం వెల్లుల్లి పేస్టు, నువ్వులు, జీలకర్ర, ఉల్లికాడలు, కొత్తిమీర, అలాగే పండుమిర్చి పేస్ట్ తీసుకున్నాను అండి నేను. మొదటగా ఉల్లికాడలు, కొత్తిమీర, కాస్త మెంతి కూర వేసానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర అండి. జీలకర్ర కాస్త ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటాయి. అలాగే నువ్వులు. ఇందులోకి నువ్వులు జీలకర్ర అనేవి మంచి టేస్ట్ని ఇస్తాయి కాబట్టి కాస్త ఎక్కువ తీసుకున్నా ఏం కాదండి. మిరపకాయలు అండి, పండు మిరపకాయలు. నా దగ్గర పండు మిరపకాయలు అంటే పేస్ట్ చేశాను. మనం మిరపకాయలు పేస్ట్గానే వేసుకోవచ్చు. అదేవిధంగా తురిమిన సొరకాయ, సొరకాయ తురుము ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి సాల్ట్ అండి. నేను తీసుకున్న సొరకాయ తురుముకి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వీటన్నిటిని చక్కగా కలుపుకోండి. ఇందులోకి మనము బియ్యం పిండి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మన చేతికి అతుక్కోకుండా మంచిగా వచ్చేంత వరకు మనము ఈ పిండిని బాగా తడ కలుపుకోవాలి. చూసారు కదా, ఓకే అండి, రెడీ అయ్యి. అలా కలుపుకున్న పిండితో మనము చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వీటితో సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా నేను ఒక బటర్ పేపర్ తీసుకున్నాను అండి. దానిపైన ఆయిల్ అప్లై చేసేసి వాటి మీద సొరకాయ గారెలు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా పల్చగా చేసుకోండి. ఇలా పల్చగా చేసుకుంటే మనకి సొరకాయ గారెలు అనేటివి పాడు అవ్వకుండా రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటాయండి. చూసారు కదా, అందులో నేను ఇక్కడ ఆనియన్స్ అనేటివి వాడలేదు, ఓన్లీ ఉల్లికాడలతోనే చేస్తున్నాను. ఇవి నిల్వ ఉంటాయండి ఒక ఐదు రోజుల పాటు. చాలా టేస్టీగా మంచిగా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్నిటినీ మనము చిన్న గారెలాగా చేసుకోవాలి. అలా చేసుకున్న గారెలను ఆయిల్లో ఒక్కొక్కటిగా వేస్తూ మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి, crispy గా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. మనము మరింత టేస్టీగా కావాలనుకుంటే ఇలా మనం చిన్నగా గారెలుగా తట్టుకునేటప్పుడు పైన నువ్వులు కాస్త వేసి ఆ విధంగా కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, కాస్త నువ్వులు అనేసి గారెల్ని తట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి సొరకాయ గారెల పైన నువ్వులు బాగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా నువ్వులు బాగా మంచిగా ఉండి మన గారెలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మన గారెలన్నింటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయాయండి మన సొరకాయ గారెలు. హెల్దీ అండ్ Tasty సొరకాయ గారెలు. చూసారు కదా, చాలా పల్చగా టేస్టీగా crispy గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నువ్వులు ఉల్లికాడలతో చేసిన సొరకాయ గారెలు. Thanks for watching.